బాలసుబ్రహ్మణ్యం గారు పాడాలనుకున్నప్పుడు ఆయన ఏదో కొన్ని నేపథ్యంలో కాదంటే రామకృష్ణ గారు సత్యలోకాన పోయిండో ఆయనను పిలిచి ఈ రామాచారి సంగీతాన్ని సమకూర్చి పెడతారు కదా సార్, ఏమంటారు అది ఆ పదం, ఆ పిల్లగాన్ని పిలుచుకొని ఈ మనం మా వరంగల్ శ్రీనివాసే శానయాదిరెడ్డి స్టూడియోలో రికార్డు చేశారట.
అవును. అవును. హ్మ్. ఓకే.
మరి రాసినోడు ఉండాలి కదా, ఉన్నాడా మరి?
హ్మ్.
బాలకిషన్ గారు నేను అంత నేనే, మా నీడల్నే బతికిండు, మేము లేకపోతే అందెశ్రీ ఎక్కడ? అది మీ ఆత్మవంచనకు అదొక నిదర్శనం. నేను అటు రాను కానీ మీ సంస్కారానికి వదిలేస్తారా?
హ్మ్.
ఎవని నీడనో బతికే దరిద్రం నాకేం పట్టలేదు కదా. నా నీడన వచ్చి నన్ను పాటను బుచ్చమడుక్కున్నోళ్ళు నన్ను బుచ్చగాని చేసి చూస్తా అంటే నాకు ఎట్లుంటుంది సార్?
హ్మ్. హ్మ్.
అయినా వీడు పాటల బుచ్చగాడు, ఇది పాటల బ్రోకర్. ఈ పాటలు ఏ పాట మంచుకుంటే నాదే, పరాయి పాట కిరాయి బతుకు, నీ సొంతం పాట నాదిరా. మన మా పాట కవులంత ఏం అయినరు?
హ్మ్.
గూడంజన్ నెట్టుపోయిండు, అందెశ్రీ ఎట్టుపోయిండు, గోరేటెంకన్న ఎట్టుపోయిండు. చిన్న ఎమ్మెల్సీ ఎంగనే గోరేటెంకన్నను ఇంకో రీతిగా మీరు అన్నీ ఉద్ధరించినట్టు కాదు కదా. జయరాజ్ ఎట్టుపోయిండు, వాడు అనారోగ్యంతో అల్లాడుతున్నాడు, ఏ రోజు మాట్లాడిండు? ఇంకొకటి మీరు అడుగుతాను, మీరు చాలా గొప్ప వాళ్ళుగా సార్, ఎప్పుడు మాట్లాడేటందుకు ఎందుకో యజ్ఞమూర్తి గారు మంచి సమయంలో పెకిలిచ్చినవు. గూడంజయ్య అనారోగ్యానికి మంచం మీద పడి ఊపిరి జలపని విధానంగా లక్ష సార్లు మీకు అప్పీల్ చేసిండు. ఒక్కసారి కేసీఆర్ను కలిసి చనిపోతాని
ఓకే.
ఏ రోజన్నా మీరు గూడంజయ్యను కలిసినారా?
హ్మ్.
చాటుకో నేటుకో మేమేదో ఇచ్చిందని చెప్పుకుంటారు. మీకు ముఖము జల్లక చాటుకిచ్చారా? మీకు ముఖం కనుక జల్లితే, కవుల పట్ల మీకు గౌరవమే ఉంటే, గూడంజయ్య కుటుంబము తను చచ్చిన తరువాత రోడ్డు మీద పడ్డది, ఏనా కొడుకు రాదుకున్నది.
హ్మ్. హ్మ్.
ఎందరు అమరుల కుటుంబాలు ఈ రాష్ట్ర సిద్ధి కోసం ఎందరి తల్లుల కడుపు గాలింది. ఎవరినన్నా ఓదార్చిండ్రా?
హ్మ్.
గూడంజయ్య విధానం చెప్తాను.
గూడ అంజయ్యకే జరగలేదు. ఆ కుటుంబానికే.
ఆ కుటుంబం మహాకవిరా, తెలంగాణలో మహాకవి.
మహాకవి.
చనిపోతా ఒక్కసారి చూస్తా అన్నప్పుడు ముఖము సాటేసిన మీరు పాటల కోసం, పాట కవుల కోసం రాస్తే ఎలా ఉంటదిరా? ఇదొక్కటి పక్కన పెడదాం మీ గొప్పతనానికి. ఇంకోటి చెప్పనా, ఎల్బీ నగర్ చౌరస్తా మీద ఒళ్ళంతా పెట్రోలు పోసుకొని
హ్మ్.
నాకు తెలియదు బిడ్డ, వాడు తగులబెట్టిండా? కాదు కాదు, మీరు తగులబెట్టిండ్రా నా కొడక. ఇది ఎంక్వైరీ పెట్టాలి ఇప్పుడు. మీరెంత గొప్పలో తేలుతుంది. వాడి బలిదానాన్ని మీ ఉద్యమ సిద్ధి కోసం.
శ్రీకాంతాచారి,
శ్రీకాంతాచారి, మీరు పెట్రోల్ పోసుకుంటే మీకు అగ్గిపుల్లలు దొరికాయి. ఎవడ్రా మీరు తగులబెట్టుకున్నది మీ కుటుంబాలల్లా? మరి శ్రీకాంతాచారి అమ్మ రోడ్ల మీద పడి అల్లాడింది, ఏ గౌరవం ఇచ్చిండ్రయ్యా మీరు?
అవును, పట్టించుకున్న వాళ్ళు లేరు.
పోలీసుకి ఇష్టయ్యా తవరకి కాల్చుకొని చచ్చిపోతే ఎన్ని ఎకరాల జాగిచ్చిండ్రు వాళ్లకు, అమరుల కుటుంబాలకు? రూపాయికి ఎకరానికి ధరణి పేరు మీద కోట్ల ఎకరాలు, లక్షల ఎకరాలు కొల్లగొడుతురు కదరా. ఏ అమరవీరుల కుటుంబాలకు మీరు ఆదుకున్నట్టు, ఏ పాట కవులకు ప్లాట్లు కొట్టించిండ్రు మీరు? మీరు ఉద్ధరణ కోసం మాట్లాడే ఉద్ధరేని కడుముంతలరా మీరు. మీరు సుధపూసల్లాగా మాట్లాడితే మూకొట్టేందుకు తెలంగాణ అంతా ఎడ్డిదేం కాదు. మా యాద మా యాదయ్య ఉస్మానియా యూనివర్సిటీ ఆ కాలేజీకి సంబంధం లేని పిల్లగాడు, మా కాలేజీకి సంబంధం లేనివాడు, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నవాడు కాదు. వాడు ఎక్కడి పిల్లగాడో, ఎక్కడి నుంచి వచ్చిండో ఉస్మానియా యూనివర్సిటీ గేటును తన్ని తగులబడుతుంటే గుడ్లప్పగిచ్చి చూసిన వాళ్ళే ఎవరు వాని కుటుంబాన్ని ఆరదీసి, అట్లకాదురా ఇంకోటి అడుగుతా, మీ సారు లక్షల కోట్ల రూపాయలు వెనకేసుకున్నాడు కదరా, సారుకు వంతపాడే కోటరి భజన మండలిని అడుగుతున్నా, ఏ మృతవీరునికి ఒక్క స్తూపం కట్టినరా మీరు? తెలంగాణ అమరవీరులకు ఎక్కడనన్నా చిన్న జాగ పిడికడు జాగిచ్చి మీరు పెడుతున్న బొమ్మలు ఏ ఉద్యమానికి ఆస్కారము, ఏ ఉద్యమానికి సంబంధం ఉన్న వాళ్ళురా? మీ అధికారానికి, మీ అహంకారానికి, మీ రాజకీయాలకు, మీ అసెంబ్లీలకు, మీ పార్లమెంటులకు బుచ్చెమేసిన వాళ్ళు మొట్టమొదటి వరుసలో పాటకవులు కదరా. గాయకులకు కోడిపిల్ల, యజ్ఞమూర్తి గారు, కోడిపిల్లకు పావురాలకు గింజలు నూకలు జల్లుతున్నప్పుడు వాడు పెద్ద త్యాగధనుడు కాదు, అవిట్లను కోసుకునేటందుకు చల్లుతున్న వేటగాడు. మీరు తెలంగాణను దోచుకోవడానికి వచ్చిన భయానకమైన డకైట్ గ్రూప్.
డకాయిటీ గ్రూప్ ఏనవా షోలే సినిమాలు లేవు, దళాలు ఊళ్ళ మీద పడి దోచుకునేది.
అవును.
అరే మంచి భాషలో చెప్పితే తెలంగాణ పోరాటము కాశీరు రజమి కంటే ప్రమాదకరురా మీరు. మీరు అందెశ్రీ కోసం మాట్లాడితే ఎట్లుంటుందయ్యా? వాడు కనబడ్డాడు, మీరు కనబడలే.
అయితే ఇప్పుడు అంటే రేవంత్ రెడ్డి
అయితే ఇవన్నీ మాట్లాడుతూ పోతున్నప్పుడు కాలం చాలా సమయం సార్. ఎందుకంటే ఇరవై ఒక్క సంవత్సరం ఆ పాట పుట్టి ఇరవై ఒక్క సంవత్సరం కోసం మాట్లాడితే టైం కాదు కదా. అందుకోసం వాళ్ళ సంస్కారానికి వదిలేద్దాం సార్.
రెండు వేల మూడు రెండు వేల మూడులో.
మీరు ఆ పాటకు పట్టము కట్టకుండా కంకణము కట్టుకున్నది మీరు. సారు కాళ్ళ కాడ పదేళ్ళు కాళ్ళు నాకుతూ బతికిన విశ్వాసఘాతకపు సునకాలు మీరు. ఆ పాటకు పట్టం కడుతుంటే తోకలూపుడు పనిచేసి ఏ ఇక గర్జిస్తుంటే ఒక మాట అడుగుతా మిమ్మల్ని, కాలధర్మమే చెప్తున్నా, ఇది మేమనుకో ఉపమానం కాదు సార్. ఎంతొర్రినా తోక నాకు కూడా వెనుకలున్నది, అది ఊపితే కుక్క సింహము కాదు ఇక్కడ. సింహము మీరు బిస్కెట్లు వేస్తే కుక్కగా మారి తోకూపకుండా కూర్చున్నది బిడ్డ.